congress party senior నాయకురాలు మాజీ మంత్రి sabitha indra reddy కాంగ్రెస్ లోనే కొనసాగనున్నారు. కొన్ని రోజులుగా ఆమె టీఆర్ఎస్ లో చేరుతున్నారంటూ విస్తృతంగా ప్రచారం జరిగింది. కేటీఆర్, కవితతో పాటు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్తో సబితా, ఆమె కుమారుడు కార్తీక్ రెడ్డి భేటీ కావడంతో వాళ్ళిద్దరూ టీఆర్ఎస్ లో చేరబోతున్నారంటూ ఊహాగానాలు సాగాయి. సబితా టీఆర్ఎస్ లో చేరుతున్నారంటూ విస్తృతంగా ప్రచారం జరగడంతో ఆమె పార్టీ మారకుండా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ రంగంలోకి దింపింది. రేవంత్ చేసిన రాయబారం ఫలించింది. సబితతో రేవంత్ మాట్లాడడంతో ఆమె మనసు మార్చుకున్నట్టు సమాచారం. ఇవాళ సాయంత్రం ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీతో సబితా, రేవంత్ భేటీ కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సిటీ మా సిటీ బ్యూరో చీఫ్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, సబితా కాంగ్రెస్ లోనే కొనసాగుతున్నారనే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
రైట్ యామిని, ఏదైతే గత మూడు రోజులుగా కూడా సీనియర్ నేత అలాగే sabitha indra reddy అలాగే ఆమె కుమారుడు కార్తిక్ రెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్ ని వీడి టిఆర్ఎస్ లో చేరబోతున్నారనే వార్తలు రావడం జరిగింది. ఇందుకు తగ్గట్టుగానే ఆమె అసదుద్దీన్ అలాగే కేటీఆర్ తో భేటీ అయినట్టు కూడా సమాచారం అందింది. దీంతో హైకమాండ్ ఒక్కసారిగా అలర్ట్ అయింది. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా టిఆర్ఎస్ తీర్థం పుచ్చుకోవడం సిద్ధమయ్యారు. అయితే వాళ్ళంతా వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఇన్కేస్ ఒకవేళ sabitha indra reddy వెళ్తే మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మీద ఒక నెగటివ్ ఇంప్రెషన్ అనేది వెళ్తుంది. కాబట్టి ముందు ఎట్టి పరిస్థితుల్లోనే సబితా ఇంద్రారెడ్డిని ఆపాలనే ఒక ఉద్దేశంతో ఆ దీనికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డిని మధ్యవర్తిగా దింపడం జరిగింది. revanth reddy, sabitha indra reddy అలాగే కార్తిక్ రెడ్డి ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన నేపథ్యంలో sabitha indra reddy కాస్త వెనక్కి తగ్గినట్టే తెలుస్తుంది. అలాగే ఆ స్పాట్ లోనే revanth reddy రాహుల్ గాంధీతో కూడా మాట్లాడించిన మాట్లాడించినట్టు తెలుస్తుంది. దీంతో రాహుల్ గాంధీ సాయంత్రం వచ్చి ఒకసారి కలవాల్సిందిగా కూడా సబితా ఇంద్రారెడ్డికి చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో ఈ రోజు సాయంత్రం sabitha indra reddy అలాగే కార్తిక్ రెడ్డి, revanth reddy వీళ్ళు ముగ్గురు కూడా ఢిల్లీకి పయనమై వెళ్ళబోతున్నారు. దీంతో ఒక్కసారిగా మళ్ళీ రాజకీయ పరిణామాలు అనేవి చాలా ఆసక్తికరంగా మారాయి. sabitha indra reddy అసలు వెళ్తారా వెళ్ళరా, ఒకవేళ ఢిల్లీలో రాహుల్ గాంధీతో భేటీ అయిన అనంతరం ఆమె డెసిషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ తీరు పట్ల ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడంలో కూడా కాంగ్రెస్ సంబంధించిన ఎవరైతే ఇక్కడ ఉన్న ముఖ్య నేతలు వాళ్ళంతా కూడా విఫలమవడం వల్లే తప్పనిసరి పరిస్థితుల్లో టిఆర్ఎస్ కి వెళ్తున్నట్టు కూడా ఇప్పటికే ఆమె స్పష్టమైన సంకేతాలను హైకమాండ్ కూడా పంపించినట్టు తెలుస్తుంది. దీంతోనే మాట్లాడేందుకు ఇప్పటికే రాహుల్ గాంధీ కూడా పిలవడం జరిగింది. సో సాయంత్రం ఏడు గంటల సమయంలో రాహుల్ గాంధీతో భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భేటీ అనంతరం ఏ విధమైన నిర్ణయం sabitha indra reddy తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిందే. కాకపోతే ఈ రోజు ఓటు వేస్తారు అని ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేగా ఆమె ఓటు హక్కును వినియోగించుకోవడానికి సిద్ధమయ్యారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దీని మీద ఏ ఒక్కరు కూడా వెళ్ళవద్దు, బాయ్కాట్ చేయడం కూడా జరిగింది కాబట్టి వెళ్తారు అనే ఊహాగానాలు వచ్చాయి. వెళ్లిన నేపథ్యంలో ఆమె తప్పనిసరిగా టీఆర్ఎస్ లోకి షిఫ్ట్ అవుతారని ప్రకటించిన నేపథ్యంలోనే రేవంత్ రెడ్డిని మధ్యవర్తిగా తిప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే తన నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నట్టే తెలుస్తు తెలుస్తుంది. అలాగే రేపు ఏ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సింది. మనకున్న సమాచారం మేరకు ఈ రోజు ఢిల్లీ హైకమాండ్ తో మాట్లాడిన అనంతరం రేపు చేవెళ్లకు సంబంధించిన ఆ రాయనగర్ సంబంధించిన చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు తదితర అందరితో కూడా మాట్లాడిన అనంతరం ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లోనైనా sabitha indra reddy, Karthik Reddy ఇద్దరిని కూడా టీఆర్ఎస్ లోకి లాక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ గట్టి ఓటు బ్యాంక్ ఉంది. అదే సమయంలో కొండా విశ్వేశ్వర రెడ్డి కూడా అటు సైడ్ వెళ్ళడం జరిగింది టీఆర్ఎస్ నుంచి. కాబట్టి ఆ సబితా ఇంద్రారెడ్డిని లాక్కోగలిగితే ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా టీఆర్ఎస్ కి ఎంపీ ఎలక్షన్స్ లో పనికొస్తుందనే ఒక వ్యూహాత్మక అడుగులైతే టీఆర్ఎస్ వేస్తూ మొత్తంగా చూసుకుంటే మాత్రం రేపటికల్లా sabitha indra reddy వెళ్తారా వెళ్ళారా అనే ఒక స్పష్టమైన నిర్ణయం మాత్రం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి యామిని.
అయితే రామకృష్ణ, రేవంత్ సబితా మధ్య ప్రధానంగా ఏ ఏ అంశాలపై చర్చ జరిగిందంటారు?
రైట్, sabitha indra reddy ఒకే అంశాన్ని లేవనెత్తారు. ఆ వాస్తవానికి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఏదైతే ఎన్నికలకు ముందు తప్పుడు నిర్ణయాలు మహాకూటమితో వెళ్లడమే అతిపెద్ద తప్పుడు నిర్ణయం. కాకపోతే ఆ వెళ్లిన దాన్నైనా సద్వినియోగం చేసుకోలేదు. కనీసం కరెక్ట్ గా దాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే అసలు ఆ మనం టిఆర్ఎస్ పార్టీ పైన గెలిచేవాళ్ళం, అధికారంలో కాంగ్రెస్ కూడా వచ్చేదనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆ ఏదైతే ఆ ముఖ్యంగా చివరి నిమిషం వరకు టికెట్ల కేటాయింపులో ఆలస్యం కావచ్చు, లేకపోతే ఇక్కడున్న ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఓడిపోయింది. ఇదే కొనసాగితే మాత్రం తప్పకుండా అసలు కాంగ్రెస్ పార్టీ నామాలు నామరూపాలు లేకుండా పోతుంది. ఇలాంటి వాళ్ళ దగ్గర పని చేయలేము. ఈ విషయాలన్నింటినీ కూడా revanth reddy, ఆ sabitha indra reddy వీళ్ళిద్దరి మధ్య చిట్ చాట్ కొనసాగినట్టు తెలుస్తుంది. అదే సమయంలో revanth reddy కూడా పార్టీ మారుతారు అనే ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రెండు అంశాలు చాలా కీలకంగా రావడం జరిగింది. రాహుల్ గాంధీ కూడా ఇదే అంశాలను చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే ప్రస్తుతం ఉన్న పార్టీ ఉన్న పంతొమ్మిది మంది ఎంపీలు ఎమ్మెల్యేలను కూడా కాపాడుకోలేని దుస్థితిలో ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ గా ఉన్నారో వాళ్ళ దుస్థితి ఈ స్థాయిలో ఉందనే అంశాన్ని అక్కడ హైకమాండ్ దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది. ఈ అంశాలపైనే ఈ రోజు ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఇదే అంశం వస్తే ఆ కాంగ్రెస్ లో కూడా మార్పులు అనేవి కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి Yamini.
Okay right, thank you Ramakrishna.